వచ్చేసరికి ఏంటి అవతారం, ఒక సెలైన్ పెట్టుకొని వచ్చాడు.
ఆ!
ఇట్లా సెలైన్ పెట్టుకొని ఇట్లా సెలైన్ పట్టుకొని వచ్చాడు.
అంటే షూటింగ్ నుంచి వచ్చారా?
లేదు, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి నేను లెగిసి చూ చూడటం చూడటం షాక్ అయ్యా.
ఓకే. హ్మ్.
ఫస్ట్ కూర్చోబెట్టా, ఏమైంది మహేష్ అసలు ఏంటిది? నేను హాస్పిటల్లో ఉంటే నీ టార్చర్ భరించలేక, నేను ఫోన్లు ఎత్తకుండా నన్ను పెడుతున్న టార్చర్ భరించలేక నేను వచ్చా.
ఆ!
దీని సబ్టెక్స్ట్ ఏంటో తెలుసా సుధీర్ గారు? ఆ మూమెంట్ ఒక ప్రేమించిన అతను వచ్చి నేను హెల్తీ హెల్త్ లేక ఇబ్బంది పడుతుంటే నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావంటే ఎంత గిల్టీ ఉంటుంది లోపల.
హ్మ్. ఉంటుంది. అది కూడా హస్బెండ్.
ఒక వ్యక్తి హస్బెండ్ ఇంత ఇబ్బంది పెట్టానా నేను అనేది ఎంత కృంగిపోతాం, అయ్యయ్యో పాపం విక్టిమ్ అయిపోయాడు ఇన్స్టెంట్గా.
<clears throat> హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మధ్య తెలిసిన విషయం ఏంటి, బాబు గారు ఆ టైంలో ఒక అమ్మాయితో ఉన్నారు.
మరి సెలైన్?
సెలైన్ అప్పటికప్పుడు సెటప్,
అంటే షూటేనా?
షూట్ కాదు, ఒక సెలైన్ తీసేసుకొని పెట్టించేసుకొని ఇప్పుడు నాకు రీజన్ చెప్పాలి లేట్ అయినందుకు.
ఆ! లేట్ అయినందుకు.
రీజన్ చెప్పడం కూడా ప్రేమ కలగడానికి కాదు, నన్ను గిల్ట్ కాన్షియస్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's a pattern.
Okay.